జిల్లా breaking news చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా వృత్తి విద్యా కళాశాలలు ఈ రోజు నుండి బంద్ను ప్రకటించాయి. ప్రభుత్వం చెల్లించాల్సిన ఫీ రియంబర్స్మెంట్ చెల్లించకపోవడంతో ఈ బంద్ను పాటిస్తున్నామని ప్రైవేటు కళాశాలల యాజమాన్యం ప్రకటించింది. ఇక దీనిపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజశేఖర్ చారి అందిస్తారు. రాజశేఖర్ చారి గారు చెప్పండి, బంద్కు గల కారణాలు ఏవై ఉంటాయంటారు, దానికి సంబంధించిన అప్డేట్.
Thank you Bharati. ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు వేల ఐదు వందల వృత్తి విద్యా కళాశాలలు మొత్తం పూర్తిగా బంద్ను ప్రకటించాయని చెప్పవచ్చు. ఎందుకంటే గత ప్రభుత్వం నుంచి కావచ్చు, ఇప్పుడున్న ప్రభుత్వం నుంచి కావచ్చు, ఫీ రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి వసూలు ఇంతవరకు బాకీలు ఇంతవరకు వసూలు కాలేదని చెప్పేసి ప్రైవేట్ యాజమాన్య సంబంధం అంటే వృత్తి విద్యా కళాశాలకు సంబంధించినటువంటి మొత్తము యాజమాన్యం మొత్తము వాళ్ళు బంద్ ప్రకటించారు. ఈ రోజు నుంచి ఈ నెల పదవ తారీఖు వరకు ఈ బంద్ కొనసాగుతుంది. గేటుకు వేసిన తాళాలు తీసేది లేదు, అలాగే పాఠాలు చెప్పేది లేదు, పరీక్షలు కూడా నిర్వహించేది లేదు అనే నినాదంతో వాళ్ళు బంద్కు ముందుకు వెళ్తున్నారని తెలుస్తుంది. గత గత సెప్టెంబర్లో కూడా ప్రభుత్వంతో ఒక దఫా చర్చలు జరిపిన నేపథ్యంలో కూడా ప్రభుత్వంతో వారు చర్చలు జరిపిన తర్వాత ఒక ఒప్పందానికి రావడం జరిగింది. మొత్తం రావాల్సిన బాకీలో పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించిన మరుసటి రోజే మూడు వందల కోట్లు రిలీజ్ చేసింది. మిగతా అమౌంట్ ఏదైతే ఉందో అది దీపావళి వరకల్లా ఫీజు రియంబర్స్మెంట్ చెల్లిస్తామని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. ఈ నేపథ్యంలో కూడా వారు అప్పుడు బంద్ను ప్రకటించారు. మూడు రోజులు బంద్ ప్రకటించిన తర్వాత ఈ చర్చలు జరిగినాయి. చర్చలు జరిగిన తర్వాత బంద్ను వాళ్ళు ఆపేయడం జరిగింది. తర్వాత మళ్ళీ దీపావళికి ఇస్తానని చెప్పేసి ఆ ఫీ రియంబర్స్మెంట్ ఏదైతుందో ఇంతవరకు కూడా వాళ్ళకి ఇవ్వలేదు. కాబట్టి వాళ్ళు కాలేజీ యాజమాన్యాలు పూర్తిగా చాలా కోపంలో ఉన్నాయి. కాబట్టి మళ్ళీ బంద్ను ప్రకటించి బంద్కు కాలేజీలు మూతపడేసి బంద్కు వెళ్ళాలని చెప్పేసి నిర్ణయించాయి. ఇక దీనిలో భాగంగా కూడా రావాల్సిన ఏవైతే ఈ రెండు వేల ఐదు వందల కాలేజీలకు మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పదివేల కోట్లు రావాల్సి ఉంది. ఈ పదివేల కోట్లలో కూడా మాకు సగం అంటే ఐదు వేల కోట్లు తక్షణమే చెల్లించాలి. ఈసారి ఎలాంటి భేషజాలాలకు పోయే ప్రసక్తే లేదు, ఎలాంటి మొహమాటాలు కూడా పోయే ప్రసక్తే లేదని చెప్పేసి కాలేజీ యాజమాన్యాలు ప్రకటిస్తున్నాయి. ఎందుకంటే గతంలో చర్చలు జరిపి మమ్మల్ని మోసం చేశాయి, ఇస్తానన్న రియంబర్స్మెంట్ గడువులోప ఇవ్వలేదు. కాబట్టి ఈసారి మాత్రం మేము ఖరాఖండిగా చెప్పేస్తున్నాము, ఐదు వేల కోట్లు తక్షణమే రిలీజ్ చేయాలని చెప్పేసి యాజమాన్యాలు చెప్తున్నాయి. ఇక మరొక వైపు కూడా ఏదైతే టోకెన్ అమౌంట్ ఉందో రెండు వేల ఒక వెయ్యి ఒక వెయ్యి రెండు వేల ఏడు వందల కోట్లు టోకెన్ అమౌంట్ కూడా ఉంది. ఈ టోకెన్ అమౌంట్ కూడా గతంలో చర్చలు జరిపినప్పుడు కూడా ఈ అమౌంట్ రిలీజ్ చేయాలని చెప్పేసి ప్రభుత్వంతో చెప్పడం చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు కూడా ఆ టోకెన్ అమౌంట్ కూడా మాకు చెల్లించలేదు. కాబట్టి ఈ ఈ టోకెన్ అమౌంట్ అడిగితే కూడా మాపై కూడా ప్రభుత్వం చాలా కర్కటంగా అంటే ప్రతిపక్ష చాలా ఘోరంగా ప్రవర్తిస్తుందని చెప్పేసి యాజమాన్యాలు చెప్తున్నారు. ఎందుకంటే టోకెన్ అమౌంట్ అడిగినందుకే మాపై కూడా విజిలెన్స్ దాడులు చేయించి మాపై ప్రతీకార చర్యకు పూనుకుంటున్నారని చెప్పేసి కాలేజీ యాజమాన్యాలు ప్రకటిస్తున్నాయి. కాబట్టి ఈ రోజు నుంచి పదవ తారీఖు వరకు మాకు రావాల్సిన ఫీ రియంబర్స్మెంట్ మాకు రావాలని చెప్పేసి యాజమాన్యాలు ప్రకటిస్తున్నాయి. దీంతో ఎంబీఏ కావచ్చు, బీటెక్ కావచ్చు, ఎంటెక్ కావచ్చు, పీజీ, ఐటీఐ కావచ్చు, ఇలాంటి మొదలైన సంబంధించినటువంటి కాలేజీలన్నీ ఈ రోజు నుంచి బంద్ కానున్నాయి. అలాగే ఆ సెమిస్టర్ కావచ్చు, అలాగే ప్రాక్టికల్ సంబంధించిన ఎగ్జామ్స్ కూడా వాయిదా పడే అవకాశం ఉన్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే పదవ తారీఖు వరకు ఎగ్జామ్ పదవ తారీఖు వరకు బంద్ ప్రకటించిన నేపథ్యంలో కూడా ఈ ఎగ్జామ్స్ కూడా వాయిదా వేస్తామని ఎటువంటి భయానికి మేము భయపడే ప్రసక్తి లేదు. ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా మాకు అవసరం లేదు, మాకు రావాల్సిన రియంబర్స్మెంట్ మాత్రం మాకు రావాల్సిందని చెప్పేసి కాలేజీ యాజమాన్యాలు చాలా గట్టిగా నిలబడ్డాయి. ఇక వీరికి తోడుగా కూడా పలు విద్యార్థి సంఘాలు కూడా ఈ కాలేజీ యాజమాన్యాలకు సపోర్ట్గా నిలుస్తున్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి విద్యార్థి విభాగం కూడా ఫీజు రియంబర్స్మెంట్ బాకీల విషయంలో కూడా పలు దఫాలుగా ధర్నాలు, రాస్తారోకులు కూడా చేయడం జరిగింది. ఎస్ఎఫ్ఐ కూడా ఈ ధర్నాలు కూడా పాల్గొన్న పాల్గొన్న ఈ రోజు నుంచి. కాబట్టి పూర్తి విద్యార్థి సంఘాలు కూడా తమకు తమకు సానుకూలంగా ప్రకటించి మాకు మద్దతు ప్రకటిస్తున్న నేపథ్యంలో కూడా వాళ్ళకు కూడా ఈ కాలేజీ యాజమాన్య ధన్యవాదాలు తెలుపుతూ పదవ తారీఖు వరకు మా యొక్క బంద్ ఉంటుందని చెప్పేసి కాలేజీ యాజమాన్యం చెప్తుంది. తక్షణమే మాకు రావాల్సిన ఫీ రీయింబర్స్మెంట్ పదివేల కోట్లలో ఐదు వేల కోట్లు కనీసం వెంటనే చెల్లించాలని చెప్పేసి విద్యార్థి కళాశాలలు డిమాండ్ చేస్తున్నాయి. భారతి.
శేఖర్.